ఇంట్రొడ్యూస్ చేసుకుని మీరు అడగండి.
గుడ్ ఈవినింగ్ మేడం, నా పేరు డాక్టర్ మంజునాథ్, కేసీ హాస్పిటల్ నడుపుతున్నాం మేడం. అండ్ మా ఫ్యామిలీ మొత్తం డాక్టర్సే.
మీ నాన్నగారు ఎవరు?
నా చౌడప్పల అబ్బాయి మేడం. ఓకే, మీ అందరూ మేమందరూ ఇంత డాక్టర్లు అయ్యామంటే దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సార్ గారే ఉన్నారు. దానికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం మేడం. అండ్ డాక్టర్ తరపునే మాట్లాడాలనుకున్నాను నేను. సో కుప్పంలో మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసాం, చాలా బాగుండేది. ఇప్పుడు అది కొంచెం అధ్వాన పరిస్థితిలో ఉంది, స్టాఫ్ లేకుండా, కొంచెం ఫెసిలిటీస్ లేకుండా. దాన్ని కొంచెం మనం మళ్ళీ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం మేడం. అది ఒకటే మా కోరిక. That's it. One fifty eight కాకుండా అనస్థెటిస్ట్, ఐసీయూ మెయింటైన్ చేయాలనేది డాక్టర్స్ తరఫున విన్నపం మేడం.
Thank you. మీరు yes you will do it అని చెప్పి.
మీ అందరికీ తెలుసండి, చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకుడు లేనప్పుడు ఏ రాష్ట్రం ముందుకు వచ్చి అభివృద్ధి చెందుతుంది? ఏ రాష్ట్రం అభివృద్ధి చెందదు, ఏ వర్గం కూడా అభివృద్ధి చెందదు. అది చెందాల్సింది కూడా ఒక అభివృద్ధి చెందాలి, ముందుకు వెళ్ళాలి అనుకున్నా కూడా అక్కడ బ్రేక్ పడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అవ్వలేదండి. ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం మీరే చూశారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి ఎట్లా ముందుకొచ్చి అభివృద్ధి చెందింది. చాలామంది ఆ అభివృద్ధి చూసి చిన్నవాళ్ళు కూడా, చిన్న బిజినెస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా దాంట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేశారు, చిన్న చిన్న కొట్లు తెరుచుకున్నారు. అన్నీ వాళ్ళు ఆయన నాయకత్వం మీద నమ్మి ముందుకెళ్ళారు. ఇప్పుడు అట్లా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ అన్నీ మూసేసుకున్నారు, వాళ్ళ బిజినెస్ కానీ అన్నీ. చిన్న చిన్న వాళ్ళు చాలా దెబ్బతిన్నారు. అట్లానే ఆయన సీఎంగా మళ్ళీ వస్తారు, తప్పకుండా అభివృద్ధి తీసుకొస్తారు. అప్పుడు మీకు ఈ ఇబ్బందులు లేకుండా ఉంటుంది కుప్పంలో కూడా.
ఆక్సిజన్ ప్లాంట్ ఇచ్చాము ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున.
మీకు ఇంకోటి గుర్తు చేయాలి, శ్రీకాంత్ గారు గుర్తు చేశారు, నేను మర్చిపోయాను. ఎన్టీఆర్ ట్ర ట్రస్ట్ ద్వారా మేము మూడు ఆక్సిజన్ ప్లాంట్స్ ఇచ్చాం గవర్నమెంట్ హాస్పిటల్స్కి కరోనా టైం అప్పుడు. ఆ టైం అప్పుడు కరోనా టైం అప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ చాలా కార్యక్రమాలు చేపట్టాయి. అదే ముందు ఉండింది కరోనా టైం అప్పుడు మాస్క్స్ కానీ ఇంటింటికి వాళ్ళు భోజనాలు కూడా అందించారు. అట్లా మా ట్రస్టు చాలా కార్యక్రమాలు చేపట్టాయి.
Thank you madam.
Thank you very much madam.
Doctor, ఒక్క నిమిషం సార్,
Thank you doctor Manju గారు.
Thanks అండి,
మా డాక్టర్స్ తరపున మా వంతు కృషి చేస్తామని మేము ప్రామిస్ చేస్తాం sir.
Thank you very much doctor Manju.
నమస్కారం.
లాయర్ల తరపున ఎవరైనా మాట్లాడతారా? మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి అన్న.
నమస్తే మేడం, నేను శ్రీకాంత్ అని అడ్వకేట్. నేను my father VL Srinivasamurthy అనేసి party founder of Kuppam Telugu Desam party in nineteen eighty two madam. And మా ఫాదర్ గారు ఎన్టీ రామారావు గారితో సినిమాలో డిస్ట్రిబ్యూషన్ చేసేవారు కాబట్టి ఆ విధంగా ఆయన అభిమాని. తర్వాత మేము కూడా ఎన్టీ రామారావు గారి అభిమాని ప్లస్ చంద్రబాబు నాయుడు గారి అభిమాని. ముఖ్యంగా మేము చెప్పడం ఏమంటే మేడం, ఈరోజు ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఒకటి పెట్టారు, act twenty seven of twenty త్రీని. అంత దరిద్రమైన చట్టం ప్రపంచంలో ఎక్కడా లేదు మేడం. ఏమంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమంటే, మనం ఇప్పుడు నా పేరులో ఒక ల్యాండ్ ఉంటుంది మేడం. ఆ ల్యాండ్ని ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి పొలిటికల్ ప్రెషర్తో వేరే వాళ్ళ పేరులో వన్ బి అడంగాలని మార్చుకుంటారు. దానికి అప్పీల్ వెళ్ళాలంటే I have to go to high court. ఏదో కొంచెము ఉండే వాళ్ళైతే వెళ్ళగలుగుతారు. బీద బడుగు బలహీన వర్గాల వాళ్ళంతా చాలా కష్టం madam. One acre, half acre, two acres ఉండేది. దాని విషయంలో సార్ గారికి కూడా మొన్న లాయర్స్ కాన్ఫరెన్స్ కూడా అక్కడ చెప్పడం జరిగింది మేడం. మేము లాస్ట్ మంత్ అక్కడికి వచ్చాము, సార్ గారికి కూడా చెప్పాము. ఈ విషయము ముఖ్యంగా రైతులు మేడం, దేశానికే వెన్నెముక రైతు. రైతు లేనిదే మనకు చాలా కష్టం మేడం. రైతు లేనిదే మనకు ఏం రైస్ కానీ ఏమి కానీ రాదు. కాబట్టి ఈ విషయంలో ఇలాంటి చట్టాలని వెంటనే సార్ గారు వచ్చిన తర్వాత దీన్ని రద్దు చేయించడానికి మీరు ముఖ్యంగా తీసుకోవాలనేసి మా రిక్వెస్ట్ మేడం.
తప్పకుండా అండి, తప్పకుండా. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా అరాచకాలు చేస్తుందో ప్రజల మీద.
Thank
నేను అందుకే నా మీటింగ్స్లో ఒకటే అంటాను, మీ ఓటే కాదు మీరు చూసుకోవాల్సింది, మీరు లేచినమ్మంటే మీ ఇల్లుందా, మీ భూమి భూములు ఉందా అనేది కూడా చూసుకోండి అని అడుగుతున్నాను. ఎందుకంటే భూ కబ్జా దానికి అర్థం కూడా లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఇళ్లల్లో కూడా వెళ్ళిపోవటం, వాళ్ళ సంతకాలు తీసుకే తీసుకోవటం, వాళ్ళు ఎంత డబ్బు ఆ టేబుల్ మీద పెడితే వాళ్ళు ఆ ఓనరు ఆ డబ్బులు తీసుకుని నోరు మూసుకుని ఉండాల్సి వచ్చే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ చూసుకుంటారండి. నమస్కారం.
thank you very much Srikanth sir. Retired ప్రభుత్వ టీచర్లు తరపున పిల్లయ్య సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ కాదు సార్, సార్ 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 ఇక్కడ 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 పర్వాలేదు సార్, పర్వాలేదు, మాట్లాడండి.
ఈనాటి మన ఇన్ఫ్లుయెన్స్ సమావేశానికి విచ్చేసినటువంటి మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి,
పిల్లయ్య సార్, మీరు మేడంకి రిప్రజెంట్ చేయాలి, మీ క్వశ్చన్ మేడంని అడగాలి.
just two minutes sir, మేడం గారికి మా పెన్షనర్స్ అసోసియేషన్ తరపున నమస్కారాలు.
పర్వాలేదు చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే ఇక్కడ ఏమంటే చంద్రబాబు నాయుడు గెలవడం guarantee, no doubt in it. ఏమైనా డౌట్ ఉందా? డౌట్ ఉందా? ఆయన ముఖ్యమంత్రి కావడం కూడా గ్యారంటీ, డౌట్ ఉందా? అయితే మన యొక్క టార్గెట్ ఒకటే, లక్ష ఓట్ల మెజారిటీ ఉందా?
సాధ్యమా? సాధ్యమని చెప్పండి గట్టిగా. సాధ్యమా? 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 Very good. మనము ఎప్పుడు కూడా కానీ టార్గెట్ అంటూ మనం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా పని చేస్తేనే ఫలితం వస్తుంది. మనకేమిలే చూద్దాంలే కానీ అనుకుంటే ఏమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పని చేయాలి. ఖచ్చితంగా మన యొక్క తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. మన ప్రాంతం కుప్పం ప్రాంతం అభివృద్ధి చెందాలి. దాంతో పాటుగా మన రాష్ట్ర అభివృద్ధి జరిగేదానికి కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ప్రభావితం చేయాలి, సొసైటీని ప్రభావితం చేయాలి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు కాబట్టి చాలా మందితో మాకు రిలేషన్షిప్ ఉంది కాబట్టి చాలా మందిని ఆల్రెడీ మేము చేస్తున్నాం. కాకపోతే తెలియదు ప్రజలకి, నాయకులు కూడా తెలియదు చాలా మందికి. మేము కనబడినటువంటి మాట్లాడుకున్న ప్రతి చోట, ప్రతి టీ స్టాల్లోనూ, ప్రతి మీటింగ్లోనూ మేము తెలుగుదేశం పార్టీ గురించి గొప్పగానే చెప్తున్నాం. ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం. మీ అందరికీ కూడా నేను చెప్పేటటువంటి సూచనలు రెండే రెండు. ఒకటి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన విషయాన్ని ప్రజలకు బాగా ఎన్లైట్ చేయాలి. రెండోది, మన యొక్క పథకాలని చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆపేస్తారనేటువంటి అపోహను క్రియేట్ చేస్తున్నారు కొంతమంది. ఇంకా ఆ యొక్క సంక్షేమ పథకాలు పకడ్బందీగా చంద్రబాబు నాయుడు చేస్తారని ప్రజలకు మీరు హామీ ఇవ్వాలి. ఈ రెండు సూచనలు చాలా ముఖ్యమైనవి. పథకాలు కొనసాగుతాయి, ఇంకా మెరుగ్గా కొనసాగుతాయి. రెండోది, అన్యాయంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసడము చాలా మానవీయము కాదు కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం చెప్పాలి. చంద్రబాబు నాయుడు సీఎం ఎప్పుడు అయిపోయినారు, కానీ మనం ఓటేసేదంలో ఆయన గెలవడు. మనం ఓటేసి ఆయన్ని గెలిపిస్తేనే మనము గెలిచినట్లు.
Thank you very much sir.
మనము గెలవాలి, మనము గెలవాలి.
Thank you Pillai sir.
Thank you madam.
Pillai sir, thank you very much. Thank you.
ఇప్పుడు మా మా యొక్క పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మేము చెప్పడం ఏమంటే, not only pensioners, employees and others కూడా మాకు జీతాలు పెన్షనర్స్ ఒకటో పెన్షన్స్ ఒకటో తేదీ రావడం లేదు. అది ఒక వారం పది రోజులు పదహైదు రోజులు అవుతా ఉంది. మాకు రావాల్సిన బకాయిలు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం వస్తుంది, అది మాకు ఖచ్చితంగా ఇస్తుందని నమ్మకంతో ఉన్నాం. మరోవర్ ఇంకోటి ఏమంటే, కుప్పంలో మా పెన్షనర్స్ అసోసియేషన్కి ఒక చిన్న రూమ్ కూడా లేదు మేము మీటింగ్ పెట్టుకోవాలంటే. కాబట్టి మాకు ఒక చిన్న ప్లేస్ మీరు ప్రొవైడ్ చేయాలి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే. ఆల్రెడీ నేను సార్తో సురేష్ బాబు సార్తో కూడా చెప్పి చెప్పి ఉన్నాను. కాబట్టి మా యొక్క ఈ చిన్న కోరికల్ని మీరు మన అధికారంకి వచ్చిన వెంటనే చేయాలి. పైనుంచి ఇక్కడ మన రామన్న రామన్న దీవెన, చంద్రన్న పాలన తథ్యం తథ్యం తథ్యం. Thank you.
Thank you very much sir, Pillai sir. Thank you.
నేను మీకు ఒకటి విన్నపం చేయాలండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు నేను ఒక అప్పుడప్పుడు అడిగేదాన్ని, ఎట్లా చేస్తారు ఇవన్నీ, డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎందుకంటే విభజన అయిన తర్వాత.